సైకాలజీలో వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. ఇది డిఎస్సికి టెట్కి చాలా చాలా ఇంపార్టెంట్ మరియు ఒక బిట్ ఖచ్చితంగా వస్తుంది. ప్రతి ప్రీవియస్ పేపర్లో ఒక బిట్ ఉంటుంది పియాజే, నోమ్ చోమ్స్కీ గురించి తెలుసుకుందాం. స్విట్జర్లాండ్కి చెందిన జాన్ పియాజే సంజ్ఞానాత్మక వికాసాన్ని వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఈ సిద్ధాంతంలో పియాజే పిల్లలు తమ చుట్టూ ఉండే పరిసరాలను ఏ విధంగా అవగాహన చేసుకొని సర్దుబాటు చేసుకుంటారో అధ్యయనం చేశాడు. సంజ్ఞానాత్మక అనగా వ్యక్తి తన చుట్టూ ఉన్న పరిసరాలను అవగాహన చేసుకొని సర్దుబాటు చేసుకోవడం. పియాజే ప్రకారం ప్రతి వ్యక్తికి జన్మతః కొన్ని సామర్థ్యాలు సంక్రమిస్తాయి. అంటే జన్మతః పుట్టంగానే మనకు ఏ విధంగా ఎటువంటి సామర్థ్యాలు ఉంటాయని, పుట్టంగానే మనం శ్వాస తీసుకోవడం, విసర్జించడం, తుమ్మడం, దగ్గడం, వీటిని జన్మతః సామర్థ్యాలు అంటాం. జన్మతః సంక్రమించిన సామర్థ్యాలను స్కీమాటా స్థూల ప్రణాళికగా పేర్కొన్నారు. ఎలా వచ్చిందంటే మన బిట్, జన్మతః సంక్రమించిన సామర్థ్యాలను ఏమని పిలుస్తారు? స్కీమాటాగా పిలుస్తారు. స్కీమాటాలో కాలంతో పాటు మార్పులు జరిగి జన్మతః సంక్రమించిన సామర్థ్యాలు వృద్ధి చెందుతాయి. అలా వృద్ధి చెందిన సామర్థ్యాలను ఆపరేషన్స్ ప్రచాక ప్రచాలకాలు ఆపరేషన్గా పేర్కొన్నారు. స్కీమాటాలో కాలంతో పాటు మార్పులు జరగడానికి రెండు రకాలుగా సూచించారు. అవేంటో చూద్దాం. ఒకటి వ్యవస్థీకరణ, రెండు అనుకూలనీయత. వ్యవస్థీకరణ అంటే చూద్దాం. వ్యక్తి తన చుట్టూ ఉండే భౌతిక ప్రపంచాన్ని తనకు తానుగా ఆహ్వాన అవగాహన చేసుకోవడాన్ని వ్యవస్థీకరణ అంటాం. వ్యక్తి తన చుట్టూ ఉండే భౌతిక ప్రపంచాన్ని అంటే చెట్లు, మొక్కలు, అవన్నీ పరిసరాల్ని తనకు తానుగా అవగాహన చేసుకోవడాన్ని వ్యవస్థీకరణ అంటాం. వీటిని దృఢమైన మానసిక నిర్మాణాలు అని కూడా అంటాము. వ్యక్తి తన చుట్టూ ఉండే పరిసరాలను సర్దుబాటు చేసుకోవడానికి ప్రయత్నించడాన్ని అనుకూలనీయత అంటాం. ఇక్కడనేమో తనకు తానుగా అవగాహన చేసుకోవడాన్ని అంటే అర్థం చేసుకోవడాన్ని వ్యవస్థీకరణ, పరిసరాలకు తగ్గట్టు సర్దుబాటు చేసుకోవడాన్ని, తనకు తను అక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవడాన్ని, సర్దుబాటు చేసుకోవడాన్ని అనుకూలనీయత అంటాం. అనుకూలనీయత రెండు రకాలు, ఒకటి సాంశీకరణ, రెండు అనుగుణ్యత. సాంశీకరణాన్ని విలీనం, స్వాయత్తీకరణ అని కూడా అంటారు. అనుగుణ్యాన్ని సానుకూలత అంటాం. ఇది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎట్లా అంటే సాంశీకరణ ఇవ్వకుండా విలీనం అని ఇస్తాడు, లేకుంటే స్వాయత్తీకరణ అని ఇస్తాడు టెట్లో. ఇక్కడ అనుగుణ్యం అని ఇవ్వకుండా సానుకూలత అని ఇస్తాడు. వీటి మీనింగ్స్ ఏందో చూద్దాం. ఫస్ట్ సాంశీకరణ.
వ్యక్తి ప్రస్తుత అనుభవాలను గత అనుభవాలతో పోల్చుకొని ఆ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించ గుర్తించలేకపోవడమే సాంశీకరణ అంటాం. అర్థమైందా ఫ్రెండ్స్? ఒక ఎగ్జాంపుల్ చెప్పన్నా. గతంలో గాడిదను చూసిన అనుభవం ఉన్న పిల్లాడు ప్రస్తుతం కుక్కను చూసి గాడిద కుక్క ఒకటే అనుకోవడం సాంశీకరణ అంటారు. అనుగుణ్యత అంటే ప్రస్తుత అనుభవాలు గత అనుభవంతో పోల్చుకొని అది ఇది వేరు అని అనుకోవడాన్ని అనుగుణ్యత, సానుకూలత అంటాం. డిఫరెన్స్ తెలియనప్పుడు సాంశీకరణం అంటాం, డిఫరెన్స్ తెలిస్తే అనుగుణ్యత అంటాం. సాంశీకరణలో పరిసర డిమాండ్ని సర్దుబాటు చేసుకోవడం జరగదు. అంటే ఇప్పుడు సాంశీకరణ అంటే పరిసర సర్దుబాటు చేసుకోవడం జరగలేదు అంటే అది ఇది ఒకటే అనుకున్నాడు కానీ వేరు, గాడిద కుక్క వేరు వేరు కాబట్టి సర్దుబాటు చేసుకోలేడు. అనుగుణ్యంలో సర్దుబాటు చేసుకోగలుగుతాం, ఇది డిఫరెంట్. ప్రస్తుత అనుభవాలను గత అనుభవాలతో పోల్చుకొని ఆ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించగలగడం అనుగుణ్యం. ఇప్పుడు చెప్పుకున్నాం, పరిసరాలకు అనుగుణంగా తాను మారతాడు. ఎక్కడ? అనుగుణ్యతలో. అనుగుణ్యత అంటే సానుకూలత. ఆ రెండింటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించగలుగుతాడు. గతంలో గాడిదను చూసిన పిల్లవాడు ప్రస్తుతం కుక్కను చూస్తున్నప్పుడు అది ఇది వేరు అని గ్రహించడం అనుగుణ్యత. అనుగుణ్యంలో పరిసరాల డిమాండ్ సర్దుబాటు చేసుకోవడం జరుగుతుంది. ఇది ఇంపార్టెంట్. ఎలా క్వశ్చన్ ఎలా ఫ్రేమ్ చేస్తాడో చూద్దాం. గాడిదను చూసిన పిల్లవాడు తర్వాత కుక్కను చూసి గాడిద కుక్క ఒకటే అనుకోవడం సాంశీకరణమా, అనుగుణ్యతన, సానుకూలతన, స్వాయత్తీకరణ అని ఇట్లా అడుగుతాడు. అప్పుడు ఒకటే అనుకున్నాడు కాబట్టి అది సాంశీకరణ. నెక్స్ట్ ఇక్కడ ఇంకా ఒక ఫస్ట్ బిట్ అనేది ఈ టాపిక్ నుండి అడుగుతాడు, సాంశీకరణ, అనుగుణ్యతన లేకుంటే స్కీమాట గురించా. సెకండ్ బిట్ ఇక్కడ నుండి అడుగుతాడు. ఈ సిద్ధాంతాన్ని పియాజే నాలుగు దశలలో వివరించాడు. ఒకటి ఇంద్రియ సంవేదన చాలక దశ, ఇంద్రియ చాలక దశ లేక సంవేదన చాలక దశ అంటాం. ఇది జననం నుండి రెండు సంవత్సరాలు. పూర్వ ప్రచాలక దశ రెండు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాలు. మూడోది మూర్త ప్రచాలక దశ ఏడు సంవత్సరాల నుండి పదకొండు సంవత్సరాలు. నాలుగోది అమూర్త ప్రచాలక దశ పదకొండు సంవత్సరాల నుండి పదహారు సంవత్సరాలు. ఈ ఫోర్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ. పూర్వ ప్రచాలక దశలో రెండు దశలు ఉంటాయి, పూర్వ భావన దశ, అంతర్బౌద్ధిక దశ. పూర్వ బౌద్ధ పూర్వ భావన దశ రెండు సంవత్సరాల నుండి నాలుగు సంవత్సరాల దాకా, అంతర్బౌద్ధిక దశ నాలుగు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాల దాకా. దీని periods two to seven years అంతే. ఇంద్రియ సంవేదన చాలక దశ గురించి చూసుకుందాం. ఈ దశలో పిల్లలు రెండు నెలల్లోపు తమకు తృప్తినిచ్చే కృత్యాలు చేస్తుంటారు. అంటే తనకు తృప్తినిచ్చేటంటే నోట్లో వేలు పెట్టుకోవడము, ఆడుకోవడం, బొమ్మలతో ఆడుకోవడం అలా. ఇప్పుడు పిల్లలు నోట్లో వేలు పెట్టుకుంటే తన వాళ్ళకి మంచి హాయిగా అనిపిస్తుంది అలా. నాలుగు నెలల నాటికి తమ తల్లిని గుర్తిస్తారు. నాలుగు నుండి ఎనిమిది నెలల మధ్య పిల్లలు దృష్టి తమ శరీరం నుండి ఇతర వస్తువులను తమ వైపు మల్లుతుంది. నాలుగు నెలలలోపు తల్లిని గుర్తిస్తారట చిన్నపిల్లలు నాలుగు నెలలప్పుడే. నాలుగు నుండి ఎనిమిది నెలల అప్పుడు తమ నుండి తాము దృష్టి మళ్లించి ఇతర వ్యక్తులను, వస్తువులను దృష్టి వాటి వైపు మల్లుతుంది అన్నట్టు, బొమ్మల వైపు, వస్తువుల వైపు, కిచెన్ డోర్, రూమ్స్ వైపు అట్లా. ఎనిమిది నుండి పన్నెండు నెలల మధ్య పిల్లలు ఉద్దేశపూర్వకంగానే లక్ష్యం వైపు ప్రయాణిస్తారు. అంటే ఎనిమిది నుండి పన్నెండు నెలలు వచ్చేసరికి తమ లక్ష్యం వైపు, ఒక టాయి దూరంగా ఉందనుకోండి, దాన్ని తెచ్చుకుంటా నేను అని తన లక్ష్యం వైపు మళ్ళుస్తారు మళ్తారు అన్నట్టు. వాటర్ బాటిల్ ఎక్కడన్నా ఉందనుకో, ఆ వాటర్ కావాలి నాకు అని ఇట్లా నడుచుకుంటూ అంబాడుకుంటూ వెళ్తారు అట్లా. ఎనిమిది నుండి పన్నెండు నెలల మధ్య పిల్లల్లో వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. ఇది ఇంపార్టెంట్. వస్తు స్థిరత్వ భావన అంటే వస్తువు తనకు కనిపించకున్నా ఎక్కడ ఉందో ఇక్కడ ఉంది అని ఐడెంటిఫై చేయడం. ఇప్పుడు వాటర్ ఉన్నాయి, వాటర్ ఎక్కడ ఉంటాయి, కిచెన్లు ఉంటాయని తను గుర్తించగలడం. టాయ్స్ ఉన్నాయి, టాయ్స్ ఒక బాక్స్లో ఉంటాయని తనకు తెలుసు, పోయి తెచ్చుకుంటా అంటే దాన్నే వస్తు స్థిరత్వ భావన అని అంటారు అన్నట్టు. ఆ వస్తువు కనిపించకుండా ఇక్కడ ఉంటుంది అని గుర్తించడం వస్తు స్థిరత్వ భావన అంటారు. పన్నెండు నుండి పద్దెనిమిది నెలల మధ్య పిల్లలు వివిధ రకాల శబ్దాలు విని ఆనందిస్తారు. పన్నెండు నుండి పద్దెనిమిది నెలల వస్తువుల లక్షణాలు తెలుసుకోవడానికి యత్నదోష పద్ధతిని పాటిస్తారు. అంటే వస్తువుల లక్షణాలు అంటే లక్షణాలు తెలుసుకోవడానికి అని అంటే యత్నదోష పద్ధతి అంటే ఇక్కడ చెప్తా నేను. యత్నాల ద్వారా మనం చేసే పనిని సక్సెస్ అవ్వడం. యత్నాలు అంటే దోషాల ద్వారా. ఒక ఒక టాయ్ ఉంది, దాన్ని రిపేర్ చేస్తుండు, చేయంగా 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 అది మొత్తం పలిగిపోవాలి పిల్లలకి. అందుకే దోషాలు ట్రై చేయంగా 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 అది మొత్తం డ్యామేజ్ అవుతుంది కదా. అలా దోషాలు దోషాలు చేయడం వల్ల. పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు నెలల మధ్య వస్తువుల లక్షణాలను తెలుసుకోవడానికి అంతర్దృష్టి పద్ధతిని పాటిస్తారు. ఇక్కడ ఇంపార్టెంట్, పద్దెనిమిది నుండి పద్దెనిమిది నెలల మధ్య వస్తు పిల్లవాడు యత్నదోష పద్ధతి యూజ్ చేస్తాడు. పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు నెలల మధ్య అంతర్దృష్టి పద్ధతిని పాటిస్తారు. ఇదంతా ఇంద్రియ సంవేదన చాలక దశ. ఇందులో ఏం లేదు, నాలుగు నెలలప్పుడు ఏం చేస్తాడు, ఎనిమిది నెలలప్పుడు ఏం చేస్తాడు, వస్తు స్థిరత్వ భావన ఎప్పుడు ఏర్పడుతుంది అని ఇంపార్టెంట్. ఎనిమిది నుండి పన్నెండు నెలల మధ్య వస్తు స్థిరత్వ భావన ఏర్పడుతుంది. నెక్స్ట్ పూర్వ ప్రచాలక దశ. ఇలా రెండు దశలు ఉంటాయని చెప్పిన, పూర్వ భావన దశ, అంతర్బౌద్ధిక దశ. పూర్వ భావన దశ రెండు నుండి నాలుగు సంవత్సరాలు. ఈ దశలో పిల్లవాడు పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడంలో రెండు లోపాలు ఉంటాయి. రెండు లోపాలు ఉంటాయట, అవేంటో చూద్దాం.
ఏంటి పూర్వ భావనాత్మక దశలో సర్వాత్మకవాదం, దీన్నే జంతువాదం, యానిమిజం అంటాం. సెకండ్ది అహంకేంద్రవాదం. ప్రాణం లేని వాటికి ప్రాణాన్ని ఆపాదించడం సర్వాత్మకవాదం. అంటే ప్రాణం లేని అంటే సూర్యుడు, చంద్రుడు, ఆట వస్తువులు, చెట్టు, కొమ్మ, అట్లా ప్రాణం లేని వాటికి ప్రాణాన్ని ఆపాదించడం సర్వాత్మకవాదం అంటారు. సర్వాత్మకవాదంలో భాగంగా పిల్లలు ఊహాత్మక క్రీడలు ఆడతారు. ఊహాత్మక క్రీడల్ని మేక్ బిలీవ్ ప్లే అంటారు. ఎగ్జాంపుల్, కర్రను తుపాకీగా ఉపయోగించడం, చెక్కను గుర్రంగా ఉపయోగించడం. చెక్కను గుర్రంగా చేసి దాని మీద అది మూవ్ అవుతున్నట్టు ఇట్లా ఊగడం. ఇలా క్వశ్చన్ ఎట్లా ఫేమ్ చేస్తాడో తెలుసా? కర్రను తుపాకీగా ఉపయోగించి పిల్లడు ఆడుకోవడాన్ని ఏమంటారు? సర్వాత్మకవాదమా, అహంకేంద్రకవాదమా అని అడుగుతాడు. దాన్ని సర్వాత్మకవాదం అంటారు. ఇంకొకటి, మేక్ బిలీవ్ ప్లే ఏ దశలో ఆడతారు అంటే ఏ దశ అని అడిగిన, ఇక్కడ దశలు నాలుగు ఉన్నాయి కదా, ఇంద్రియ, పూర్వ ప్రచాలక, మూర్త ప్రచాలక, అమూర్త ప్రచాలక. ఏ దశ ఇప్పుడు మనం చెప్పుకునేది? పూర్వ ప్రచాలక దశ. మేక్ బిలీవ్ ప్లే పూర్వ ప్రచాలక దశలో ఆడు ఆడతాడు. నెక్స్ట్, ప్రపంచం మొత్తం నా చుట్టూనే కేంద్రీకరించబడి ఉంటుంది అని భావించుకోవడం, దీన్ని అహంకేంద్రవాదం అంటారు. సెకండ్ది, ప్రపంచం మొత్తం నా చుట్టూనే కేంద్రీకరించబడి ఉంది, సూర్యుడు నాతోనే వస్తుండు అని పిల్లలు అట్లా ఫీల్ అవుతారు అన్నట్టు. అట్లా ఆ స్టేజ్ ఏ స్టేజ్ అంటే అహంకేంద్రవాదం. మనం ప్రయాణం చేస్తూ ఉంటే మనతో పాటు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ప్రయాణం చేయడం ఎగ్జాంపుల్ ఇది. అంతర్బౌద్ధ దశ. ఫస్ట్దేమో ఫస్ట్ది ఏ దశ? పూర్వ ప్రచాలక దశలో పూర్వ భావన దశ. సెకండ్ది అంతర్బౌద్ధిక దశ. ఇది ఫోర్ టు సెవెన్ ఇయర్స్. ఈ దశలో పిల్లలు పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడంలో మూడు లోపాలు ఉంటాయి. ఇంతకుముందల్లేమో రెండు లోపాలు, సర్వాత్మకవాదం, అంతర్ అహంకేంద్రవాదం. ఇందులో మూడు లోపాలు, పూర్వక్రమయుత, పదిలపరుచుకునే భావన, కన్వర్జేషన్. ఈ మూడు ఒకటే పేర్లు, ఇందులోకి ఏ పేరన్నీ ఇవ్వచ్చు. సెకండ్ అవిపర్యాత్మక భావన లోపం, మూడు ఏకమితి. ఫస్ట్ది కన్వర్జేషన్ లోపం, దీన్నే పదిలపరుచుకునే భావన అంటారు, ఇంగ్లీష్లో కన్వర్జేషన్ లోపం అంటారు. వస్తువు యొక్క ఆకారాన్ని కానీ పరిమాణాన్ని కానీ మార్చిన దాని గుణ గుణాలు మారవు అని గుర్తించలేకపోవడం. ఇప్పుడు ఎట్లా అంటే ఒక రెండు మట్టి ముద్దలు తీసుకొని ఒక దానిని ఆకారం మార్చినట్లయితే రెండు సేమ్ పరిమాణంలో మట్టి ముద్దను తీసుకొని ఒకటి పెద్ద వేసి ఇంకోటి చిన్న వేస్తే అలా ఆకారంలో పెద్దగా ఉంది కదా, పెద్దదే పెద్దదే అనుకోవడం.
కానీ అవి రెండు సేమ్ బరువు అని గుర్తించలేడు. అట్లా సమాన బరువు గల రెండు మట్టి ముద్దలు తీసుకొని ఒకదాన్ని ఆకారం మార్చినట్లయితే అదే పెద్దది అనుకోవడం కన్వర్జేషన్ లోపం అంటారు. అంటే వేరే వేరే షేప్లల్లో ఇట్లా ఒకటి పెద్ద వేయడం, ఇంకోటి చిన్న చేస్తే ఏది పెద్దగా ఉందో అదే పెద్దది అనుకోవడం, వాటి బరువు ఈక్వల్ అని గుర్తించలేడు, దాన్ని కన్వర్జేషన్ లోపం అంటాం. సమాన సంఖ్య గల గోళీలు దగ్గర దగ్గరగా ఉన్నప్పుడు తక్కువని, దూరం దూరం ఉంటే ఎక్కువని గ్రహించుకోవడం కన్వర్జేషన్ లోపం. ఇప్పుడు గోళీలు ఉన్నాయి కదండి, గోళీలు దూరం దూరం పెడితే దూరం ఉన్నాయి ఎక్కువ అనుకోవడం, దగ్గర దగ్గర పెడితే తక్కువ ఉన్నాయని అనుకోవడం, కానీ ఈక్వల్ దగ్గర దూరం అట్లా గ్రహించలేకపోవడం, దాన్నే కన్వర్జేషన్ లోపం అంటారు. సెకండ్ది అవిపర్యాత్మక భావన లోపం. ఏ భౌతిక నిర్మాణమైనా కూలిపోతే తిరిగి నిర్మించలేం అనే భావన కలిగి ఉండడమే అవిపర్యాత్మక లోపం అంటారు. దీనికి ఎగ్జాంపుల్ ఇసుకలో కట్టుకున్న బొమ్మరిల్లు కూలిపోతే తిరిగి నిర్మించలేము అని భావన కలగడం. చిన్నపిల్లలు బొమ్మరిల్లు కూలిపోతే ఏడుస్తారు కదా, మళ్ళీ నిర్మించలేమని, కానీ అది మళ్ళీ నిర్మించవచ్చు, దాన్నే అవిపర్యాత్మక లోపం అంటారు. అది మళ్ళీ నేను కట్టలేనేమో అని బాధపడతారు కదా పిల్లలు, దాన్నే అవిపర్యాత్మక లోపం అంటారు. ఏకమితి మూడోది. ఏ విషయమైనా ఒకే కోణంలో ఆలోచించగలిగి విభిన్న కోణాల్లో ఆలోచించలేని స్థితిని ఏకమితి అంటాం. ఇది చాలా easy friends. Three into six eighteen అని చెప్పి మళ్ళీ సిక్స్ ఇంటూ త్రీ అని అడిగితే తెలియదు, ఆ స్టేజ్లో ఉంటారు అన్నట్టు పిల్లలు, దాన్ని ఏకమితి అంటారు. రవి నీకు అక్క ఉందా, అక్క ఉంది అని అంటే ఓకే అవును నాకు అక్క ఉంది అని అంటాడు. కానీ మీ అక్కకు తమ్ముడు ఉన్నాడా అని అంటే లేడు అని చెప్పడం, ఇట్లా రివర్స్లో అడిగితే చెప్పలేకపోవడం, దాన్ని ఏకమితి అంటాం. ఇందులో క్వశ్చన్ ఫేమ ఫార్మేషన్ ఎట్లా ఉంటుందో చెప్పాలా. కన్వర్జేషన్ లోపం అనగానేమి అని ఇస్తాడు. అందులో ఇవి త్రీ ఎగ్జాంపుల్ ఇవ్వచ్చు. రవి నీకు అక్క ఉందా ఇట్లా ఇచ్చి, లేకుంటే త్రీ ఇంటూ సిక్స్ ఎయిటీన్ అని ఇచ్చి. కన్వర్జేషన్ లోపం అంటే ఏంటి, మనం ఆకారాలు దూరం దూరం, ఆకారాలు సేమ్ అయినా కూడా దూరం దూరం పెడితే ఎక్కువ అనుకోవడం, దగ్గర దగ్గర పెడితే తక్కువ అనుకోవడం, అలా కదా. అంటే మనకు డెఫినేషన్ తెలిసి ఉండాలి. డెఫినేషన్ తెలిస్తే క్వశ్చన్ ఏ విధంగా ఫ్రేమ్ చేసినా మనం చెప్పగలడం. ఇసుకలో బొమ్మరిల్లు కూలిపోతే నిర్మించలేమో అనుకునే భావన ఏంటి అలా అడుగుతాడు. నెక్స్ట్ మూర్త ప్రచాలక దశ, ఇది సెవెన్ టు లెవెన్ ఇయర్స్. ఈ దశలో పూర్వ ప్రచాలక దశలో ఉండే లోపాలన్నింటినీ అధిగమిస్తాడు. ఈ దశలో పిల్లలు తమ కళ్ళ ముందు ఉండే విషయాలను మాత్రమే అవగాహన చేసుకుంటాడు. అంటే తను చూస్తూ ఉన్నప్పుడు మన కళ్ళ ముందుట ఉన్నాయే అవగాహన చేసుకుంటాడు అన్నట్టు, దూరం ఉండే అవగాహన చేసుకోలేడు. ఎగ్జాంపుల్ ఎట్లా అంటే ముగ్గురు పిల్లవాళ్ళని నిల్చుండబెట్టి రాము ఎక్కువ ఎక్కువ హైట్ ఉన్నాడు, కిరణ్ కొంచెం తక్కువ హైట్ ఉన్నాడు, రాజు ఇంకొంచెం హైట్ తక్కువ ఉన్నాడు. ఈ ముగ్గురిట్లలో ఎవరు ఎక్కువ హైట్ ఉన్నాడంటే రాము అని చెప్పగలగడం. అదే వేరే దగ్గర ఉంటే అల్లు వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్సే తెలుసు అతనికి, కానీ వేరే దగ్గర ఉంటే చెప్పలేకపోవడం, ఇతను ఎక్కువ హైట్ ఉన్నాడని. కళ్ళ ముందు ఉన్నాయే చెప్పగలుగుతాడు.
అనేది ఈ దశ. ఈ దశలో భౌతికంగా చూస్తేనే ఏ సం ఏ సమస్య అయినా పరిష్కరించగలుగుతాడు. ఈ దశలోని వారికి బోధన నమూనాలు ప్రవేశపెట్టాలి. అంటే T L M, teaching learning process, teaching learning material ప్రవేశపెట్టాలి. ఈ దశలో పిల్లల్లో మానసిక ప్రక్రియలు ప్రారంభమవుతాయి. ఈ దశలో పిల్లలు three into six eighteen, six six into three eighteen అని చెప్పగలుగుతాడు. ఇంతకుముందు దశలో చెప్పలేడు, ఇక్కడ చెప్ ఏకమితిలో చెప్పలేకపోయింది కదా, ఈ దశలో చెప్పగలుగుతాడు. ఏ దశ అది? మూర్త ప్రచాలక దశ. ఈ దశలో పిల్లలకు నిగనా నిగమనాత్మక ఆలోచన కలుగుతుంది. నిగమనాత్మక ఆలోచన అంటే తెలుసా ఫ్రెండ్స్? సాధారణ నుండి ప్రత్యేకాన్ని నిగమనాత్మక ఆలోచన అంటారు. ఆగమన ఆలోచన అంటే ప్రత్యేకం నుండి సాధారణకి, ప్రత్యేక వస్తువుల నుండి సాధారణకి ఆలోచించడం. సాధారణ నుండి ప్రత్యేకంగా ఆలోచించడం నిగమనాత్మక. ఒకటి నుండి ఐదో తరగతి వరకు రేపు పాఠశాలకు సెలవు అని ప్రకటిస్తే మూడో తరగతి వాళ్ళు తమకు కూడా సెలవు అని భావించడం. అంటే మూడు అని చెప్పలేదు, కానీ ఒకటి నుండి ఐదు ఇస్తే మూడు కూడా అలా ఇంక్లూడ్ ఉంది అని ఆలోచించగలగడం. ఓకేనా? ఈ దశ అంతానికి పిల్లల్లో ప్రకల్పన నిగమనాత్మక వివేచన ఏర్పడుతుంది. ఇది ఇంపార్టెంట్, ఇట్లా అడుగుతాడు. ప్రకల్పన నిగమనాత్మక వివేచన ఏ దశలో ఏర్పడుతుంది? ఏ దశలో? మూర్త ప్రచలక దశలో ఏర్పడుతుంది. మూర్త ప్రచలక దశ ఏ ఏ సంవత్సరం? ఏడు నుండి పదకొండు సంవత్సరాలు. ఇట్లా ముప్పై మంది విద్యార్థులకు ఉప ఉపాధ్యాయుడు అవసరమైతే అరవై మంది విద్యార్థులకు ఇద్దరు ఉపాధ్యాయులు అవసరమవుతాయని చెప్పడం ఏ దశలో స్టార్ట్ అవుతుంది? ఇట్లా అడుగుతాడు. ఈ ఎగ్జాంపుల్స్ అన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ అన్నట్టు. ఈ దశ అంతానికి ఊహాశక్తి మెరుగుపడుతుంది. లాస్ట్ వన్, అమూర్త ప్రచాలక దశ పదకొండు నుండి పదహారు సంవత్సరాలు. ఈ దశలో తమ కళ్ళ ముందు లేని విషయాలు కూడా అవగాహన చేసుకోగలగడం, ఒక సమస్య పరిష్కరించడానికి పలు కోణాల్లో ఆలోచించడం. ఇంతకుముందు ఒకటే వేళ ఆలోచించగలుగుతాడు, అంటే కళ్ళకు కనిపించేటి మాత్రమే ఆలోచించుతాడు మూర్త ప్రచాలక దశలో. కానీ ఇక్కడ ఏ పలు కోణాల్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఆలోచిస్తాడు అన్నట్టు. టూ ప్లస్ టూ ఫోర్ అని చెప్పడం, టూ ఇంటూ టూ ఫోర్ అని చెప్పడం, టూ స్క్వేర్ ఫోర్ అని చెప్పడం. తన ఇంటికి వెళ్ళే దారి ఇక్కడ ఒకటే వే తెలుసు మూర్త ప్రచలక. ఇక్కడ పలు దారులు, తన ఇంటికి వెళ్ళాలంటే ఎటు నుండి వెళ్తే ఈజీగా వెళ్తా అని చెప్పగలగడం. ఈ దశలో పిల్లలకు అమూర్త చింతన సామర్థ్యం ఏర్పడుతుంది. పిల్లలు కార్యసాధ కార్యకారణ సంబంధం కలిగిన అవగాహన చేసుకుంటారు. అంతే. పియాజే ప్రకారం పిల్లలు అన్వేషణ ద్వారా, అనుభవం ద్వారా తమ జ్ఞానాన్ని నిర్మించుకుంటారు. బిట్స్ ఇవి ప్రీవియస్ బిట్స్ బిట్స్ ఫ్రెండ్స్. పిల్లలు ప్రపంచం గురించి జ్ఞానాన్ని పొందడానికి, దానితో వ్యవహరించడానికి తోడ్పడే అభ్యాసనం ఇప్పుడే చెప్పుకున్నాం. పియాజే పియాజే సంజ్ఞానాత్మక విన్యాసం. పియాజే యొక్క ఏ దశలో జంతువాదం, అహంకేంద్రకవాదం అనే భావనలు కల్పించును? నేను ఇంతకుముందు టాపిక్ చెప్పేటప్పుడు కూడా ఈ క్వశ్చన్ రేజ్ చేసిన, జంతువాద, అహంకేంద్రకవాదం. ఇక్కడ పూర్వ భావన దశ, పూర్వ ప్రచాలక దశ.
పూర్వ ప్రచాలక దశలో పూర్వ భావన దశ అన్నట్టు. ఒక పిల్లవాడు తన కళ్ళ ముందు లేని తన తల్లి కోసం వెతుకులాట ప్రారంభించాడు. ఈ అంశం పియాజే యొక్క ఏ భావనను సూచిస్తుంది? తన తల్ల తల్లి కళ్ళ ముందు లేదు కానీ వెతుకుతుండు. దీన్ని ఏమంటారు? వస్తు స్థిరత్వ భావన. వస్తు స్థిరత్వ భావన, ఆపరేషన్స్, సాంశీకరణ, అనుగుణ్యత. ఇవి వీటన్నిటికీ డెఫినేషన్ తెలిస్తే ఇది చెప్పగలుగుతాడు. వస్తు స్థిరత్వ భావన. కీర్తన అనే అమ్మాయి కదిలే ఉయ్యాలకు ప్రాణం ఉందని భావించడం పియాజే ఈ దశకు చెందును. ఇది కూడా చెప్పుకున్నాం ఇంతకుముందే. పియాజే పూర్వ ప్రచాలక దశలో, పూర్వ భావన దశలో సర్వాత్మకవాదం. రవి అనే విద్యార్థి చతురస్రం యొక్క నమూనాని చూసి ఆ నమూనాని అందంగా గీయగలుగుతున్నాడు, చూడకుండా గీయలేకపోతున్నాడు. అంటే చూస్తేనే గీస్తున్నాడు, చూడకుండా గీయలే గీయలేకపోతున్నాడు. ఇది ఏ దశ పియాజే? మూర్త ప్రచాలక దశ. సంగీత అనే అమ్మాయి ఆకాశంలో ఉండే నక్షత్రాలు అన్నీ తన చుట్టూనే ఉన్నాయని, తన కోసమే ఉన్నాయని భావించుకుంటుంది. ఆ పియాజే ఏ దశ? తన చుట్టే ఉన్నాయని అనుకోవడం పూర్వ ప్రచాలక దశ. తెలంగాణ రాజధాని హైదరాబాద్ అని చదువుకున్న విద్యార్థి హైదరాబాద్ రాష్ట్రం ఏ రాజధాని అడిగినప్పుడు ఆన్సర్ చెప్పలేకపోవడం. ఇది కూడా ఇంతకుముందు చెప్పుకున్నాం. ఏకమితి పూర్వ ప్రచాలక దశ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం కోల్బర్గ్ గురించి తెలుసుకుందాం.